Jagityal మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సార్కు జర తిప్పలు తక్కువైనట్టే ఉన్నదట. ఉదికు చేయి సర్కారు కూడా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే సంజయ్ సార్కే సపోర్ట్ చేస్తుంది. చేయి పార్టీ బీఫాములు మొత్తము సంజయ్ సారు వెనకపోట తిరిగేటోళ్ళకే ఇచ్చిండ్రని శోకం పెట్టుకొని మరీ ఏడుస్తుంటే ఇప్పుడు ఏం బాధలు తప్పినాయి అంటారా ఇనుర్రి. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద assembly speaker Gaddam Prasad sir Jagtial MLA Sanjay sir car పార్టీలకు వెళ్ళి కాలు తీసి congress పార్టీలో పెట్టలేదు, చేయి పార్టీ తీర్థం దాగలేదు, ఇప్పటికీ బీఆర్ఎస్ బిడ్డనే అని చెప్పిండట. ఇదే ముచ్చట ఇప్పుడు ఎమ్మెల్యే సంజయ్ సారు కూడా చెప్తుండి నుండ్రి.
నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన, ఈనాటికి కూడా నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే. నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన, ఈనాటికి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే. జగిత్యాల అభివృద్ధి కోసం ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా.
అగో ఇన్నరా, నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, షై పార్టీలో షరీకు కాలేదు. జగిత్యాల పట్నం జాతకం మార్చేదందుకు ప్రభుత్వంతోనే కలిసి పనిచేస్తున్నామని అనుకొచ్చిండు. అటు షై పార్టీ మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సారు కూడా ఇట్లా స్పీకర్ గడ్డం ప్రసాద్ సారు పార్టీ ఫిరాయింపు కేసులో ఇచ్చిన తీర్పు మీద ఇట్లా అనుకొచ్చిండు. ఆ ముచ్చట కూడా నుండ్రి.
ఇప్పటికైనా ఒక క్రమశిక్షణ గల పార్టీ నాయకుడిగా రాజ్యాంగ నిబంధనల మేరకు ఎవరమైనా కానీ చట్టసభకి ఎంపికైనటువంటి ఒక ప్రజాప్రతినిధులు మన బాధ్యతలు నిర్వర్తించాలి, మనం కొనసాగాలి ఎవరమైనా కానీ.
మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సార్ ఏమంటుండో ఇన్నరా, ఇంకా మస్తుగానే అన్నాడు మొత్తం ముచ్చటి నుండి.
ఇప్పుడు నీ సంసారం నువ్వు చక్కగా చేసుకో అని చెప్పాలంటే ఆయన సంసారం ఆయన చక్కగా చేసుకోకుండా నా సంసారం ఎందుకు చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నావా? బుద్ధిగల ఇల్లాలుగా స్పీకర్ గారు తీర్పు వచ్చినాకనైనా ఎవరి సంసారం వాళ్ళు బాగుండాలని కోరుకుంటారా? కోరుకోరే.
అయ్యా ఎమ్మెల్యే సంజయ్ సారు, మీరెట్లా చెప్తుంటే ఎట్లున్నదంటే దొంగది కాదు దొడ్లకి రాదన్నట్టే ఉన్నది. అది అట్లుండదు కానీ నివొద్దరే కారు పార్టీలో ఉంటే తమరు congress పార్టీ తరపున తమరి వెనక పొంట నడిచేటోళ్లకు బీఫాములు ఇస్తున్నారట, దగ్గరుండి ఇప్పిస్తున్నారట. అంటే మొగని సొమ్ము తిని ఎవల పాటనో వాడినట్టు మీరు కూడా కారు పార్టీలో ఉన్నాం అనుకుంటేనే congress పార్టీలో కథ నడిపిస్తున్నారా? మళ్ళా మీరు చెప్తేనే మంచిగా ఎరకైతుంది అంటుర్రు ఈ ముచ్చటి నోళ్ళు.